హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు నుండి నా పేరు అయితే నేను మార్చేసుకున్నా, మీరు కూడా మార్చేసుకోండి. ఇప్పుడు ఇండియాలో ఇదే హాట్ టాపిక్ అనమాట. ఏంది వీడి పేరు మార్చుకుంటున్నా అనుకుంటున్నారా? అవునండి, మార్చేసుకున్నా. ఈ రోజు నుండి నా పేరు మహమ్మద్ వినయ్. మీరు కూడా ముస్లిం నేమో మీ పేరు ముందట, లేదంటే క్రిస్టియన్ నేమో మీ పేరు ముందట అయితే పెట్టేసుకోండి. నేనైతే ముస్లిం పేరు పెట్టేసుకున్నా. నా పేరు మహమ్మద్ వినయ్ అమ్మ, మహమ్మద్ వినయ్. ఇదే ఇప్పుడు ఇండియాలో హాట్ టాపిక్గా మారిపోయింది. ఒక్క పర్సన్ చేసిన మానవత్వం ఉండి ఒక్క పర్సన్ చేసిన పనికి ఇప్పుడు ఈరోజు ఇండియాలో అయితే హాట్ టాపిక్ అయితే మారిపోయింది అనమాట. అతను ఆ రోజు ఆ పేరు చెప్పకపోయి ఉంటే ఇప్పుడు ఒక 70 ఇయర్స్ ఓల్డ్ అతని పరిస్థితి ఎట్లా ఉండేదో ఎవరు ఊహించలేనిది అనమాట. సరే, అతను ఏమైంది ఏందన్నది నేనైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఈ వీడియో మొత్తం ఆ స్టోరీ విన్న తర్వాత మీరేమనుకుంటున్నారు అన్నది అయితే కింద కామెంట్లు అయితే తెలియజేయండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు మహమ్మద్ దీపక్. ఇదేం మీరు మహమ్మద్ దీపక్ అని ఆశ్చర్యపోతున్నారా? అతని పేరు అదేనంట. ఇతను ఒక సోషల్ మీడియా వేదిక చేసుకొని అతని పేరు అయితే బయటకు వచ్చింది, మహమ్మద్ దీపక్. అసలు ఇదేం పేరు రా నాయన అనుకుంటున్నారా? అసలు ఏం జరిగింది ఏంటి, మనం ముందు ముందు అయితే ఆ స్టోరీ గురించి చర్చిద్దాము. మీరైతే లైక్ కొట్టి కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకుని ఏంది ఏం జరిగింది అన్నది ఒకవేళ మీరు వింటే, ఆ స్టోరీ గురించి వింటే కామెంట్ చేయండి, వినకపోతే మనం చెప్పేదాకా పూర్తిగా వీడియో చూడండి. అట్లనే చూసిన తర్వాత మీరేమనుకుంటారన్న అది కూడా కామెంట్ తెలియజేసి మనకి సపోర్ట్గా ఉండండి. మనమైతే ఇప్పుడు ఫుల్ వీడియో ఫుల్ స్టోరీ అయితే తెలుసుకుందాం. మనోనిది ఉత్తరాఖండ్ రాష్ట్రం. అట్లానే ఆ రాష్ట్రంలో కోట్ద్వార్ అనే పట్టణంలో ఉంటాడు మనోడు. మనోనికి ఒక జిమ్ ఉందన్నమాట. దాంట్లో జిమ్ ట్రైనర్ కమ్ ఓనర్ అనమాట మనోడు. 46 ఇయర్స్ ఉంటాయి అతనికి. రోజు ఎర్లీ మార్నింగ్ ఎట్లానే జిమ్కి వచ్చి అక్కడ ట్రైనింగ్ చేసి అతని దగ్గర ఉన్న క్లయింట్స్కి ట్రైన్ చేసి మనోడు వెళ్తూ వెళ్తూ పక్కనే షాపులు ఉంటాయి కదా, ఆ షాపులో ఉన్న వాళ్ళందరినీ పలకరించుకుంటూ సరదాగా మాట్లాడుతూ వెళ్తాడనమాట. ఒకరోజు ఒక షాప్లోకి వెళ్ళాడు. ఆ షాపు అతను వచ్చేసి, అతని పేరు వచ్చేసి వకీల్ అహ్మద్, 40 ఇయర్స్ ఓల్డ్ అనమాట. అతను ఒక ముస్లిము. మనోడు పేరు వచ్చేసి, అసలు నేమ్ వచ్చేసి దీపక్ కుమార్. మనోడి పేరు దీపక్ కుమార్ అనమాట అసలు పేరు. ఆ షాప్లో ఉండంగా కొంతమంది ఎవరంటే బజరంగీస్ వచ్చి ఆ ఓల్డ్ మ్యాన్ ఉన్నాడు కదా, 40 ఇయర్స్ ఓల్డ్ మ్యాన్ ఉన్నాడు కదా, అతని షాపు పేరు వచ్చేసి బాబా స్కూల్ డ్రెస్ అనమాట. ఆ స్కూల్ డ్రెస్లు అమ్ముతాడు. అయితే బాబా స్కూల్ యూనిఫామ్ అని చెప్పేసి షాప్ పేరు అయితే పెట్టుకున్నాడు. అయితే మనోళ్ళు వచ్చేసి వీళ్ళు బజరంగి దళం వచ్చేసి నువ్వు ఈ పేరు తీసేయాలి, నువ్వు ఒక ముస్లింవి, ఈ పేరు పెట్టుకోకూడదని చెప్పేసి మనోడి మీద గొడవకి దిగారు అనమాట. ఎవరి మీద? ఆ బాబా షాప్ ఓనర్ మీద అయితే, ఆ వకీల్ అహ్మద్ మీద గొడవకైతే దిగారు. ఇదంతా చూస్తున్న దీపక్ కుమార్ అతను ఉండబట్టలేక, ఇతను ఇక్కడ 30 ఇయర్స్ నుండి ఇదే షాప్లో రన్ చేస్తున్నారు, మీరు ఇప్పుడు వచ్చి ఈ పేరు తీశారంటే ఎట్లా, ఇదే పేరు మీద 30 సంవత్సరాల నుండి మేము ఇక్కడే ఉంటున్నాము, ఇదే పేరు మీద నడిపిస్తున్నాడు, నేను అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాను, మీరు ఎట్లా చెప్తారు ఈ షాప్ నేమ్ తీసేయాలని చెప్పేసి అని అడగ్గా, ఆ గుంపులో ఉన్న బజరంగి దళం గుంపులో ఉన్న ఒక వ్యక్తి అసలు నువ్వెవరు, నీ పేరేంటి అని అడగ్గా మనోడు ఇట్లా సమాధానం చెప్పిండు అనమాట. నా పేరు మహమ్మద్ దీపక్, ఏంది ఇప్పుడు నీకేం అవసరం అని చెప్పేసి అడగంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్కు గురయ్యారనమాట. షాక్కు గురయ్యి ఇరు వర్గాల మధ్య పెద్ద గొడవలాగా మారిందనమాట. మేము తీయము, ఇక్కడే ఉంటాము, ఇదే పేరు మీద రన్ చేస్తామన్న తర్వాత అటు ఇటు అనుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు బజరంగి దళం వెళ్ళిపోయారు. మనోడు ఆ బోల్డ్ మ్యాన్కి సరి చెప్పి అంతా బాగానే ఉంటుంది, ఏం కాదండి అని చెప్పి అతనికి కొంచెం ధైర్యం నింపి మనోడు కూడా ఇంటికి వెళ్ళిపోయిండు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ బజరంగి దళం ఏం చేసిందంటే మనోడు దీపక్ అడ్రస్ తెలుసుకొని ఇంటికి గొడవకి వెళ్ళారు అనమాట. దీపక్ కూడా జిమ్ ట్రైనర్ కదా, అతని దగ్గర ఉన్న మొత్తం వర్క్ వీళ్ళు ఉంటారు కదా, స్టాఫ్ ఉంటుంది కదా, అట్లనే స్టాఫ్తో పాటు ట్రైన్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, అందరికి ఫోన్ చేస్తే వాళ్ళందరూ వచ్చి దీపక్కి సపోర్ట్గా నిలబడ్డారు. వాళ్ళు ఒక 150 మెంబర్స్, వీళ్ళు ఒక మరి వీళ్ళు ఎంతమంది ఉన్నారో తెలీదు, వీళ్ళ దళం కూడా అటు ఇటు ఇరువురు తోసుకోవడం జరిగిందనమాట. ఇదంతా చూస్తున్న పక్కనున్న ప్రజలు ఇప్పుడైతే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశారు. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయంగా పోలీసులు వచ్చి ఇద్దరిని సర్ది మనిషి ఆ వకీల్ అహ్మద్ని అయితే పిలిచి అసలు ఏం జరిగింది ఏంటని అనగా అతను మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయగా పోలీసులకి ఈ బజరంగి దళం మీద అయితే కేసు అయితే నమోదు చేసిరంట. వీళ్ళు బజరంగి దళం అని చెప్పుకుంటున్నారు కదా, వీళ్ళైతే బజరంగి దళంకి సంబంధించిన వాళ్ళు కాదంట. వాళ్ళు తాగి ఇట్లా గొడవ చేసుకోవడానికి అయితే వచ్చారని చెప్పేసి పోలీస్ రిపోర్ట్లు అయితే తెలిసింది. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ రాసి కొడ్దార్ పిఎస్లో అయితే వాళ్ళని సబ్మిట్ చేసిరంట. వాళ్ళు నిజమైన బజరంగిలు కాదు, బజరంగిలు ఎలా చేయరు వాళ్ళకి తెలుసు అని చెప్పేసి పోలీసులు అయితే రిపోర్ట్లో తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఈ మ్యాటర్ ఎట్లా తెలిసిందంటే 2-3 డేస్ బ్యాక్ మనోడు మహమ్మద్ అంటే దీపక్ కుమార్ మన ఇన్స్టాగ్రామ్లో ఒక సెల్ఫ్ వీడియో అయితే వదిలిండనమాట. నేను హిందువుని కాదు, ముస్లింని కాదు, సిక్కుని కాదు, క్రైస్తవుని కాదు, అన్నిటికీ ముందు నేను ఒక మనిషిని. చనిపోయిన తర్వాత నేను జవాబు చెప్పాల్సింది దేవుడికి, మానవత్వానికి తప్ప మతానికి కాదు అని చెప్పేసి మనోడు ఒక సెల్ఫ్ వీడియో వదిలేడు అనమాట. ఆ సెల్ఫ్ వీడియోలో మనోళ్ళందరూ దీపక్కి సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది ఏమో దీపక్ని బెదిరిస్తున్నారు అనమాట. నువ్వు దేశద్రోహివి, ముస్లింకి నువ్వు సపోర్ట్ చేసినావు, నువ్వు దేశద్రోహివి, నువ్వు నిజమైన హిందువు కాదు అని చెప్పేసి మనోడి మీద ట్రోల్స్ చేస్తున్నారు. అట్లానే మనోడికి కొంతమంది సపోర్ట్గా అయితే మాట్లాడుతున్నారు అనమాట.
రెండు వైపుల నుండి ఉంది. అతని ఇన్స్టాగ్రామ్ మెసేజ్లతో నిండిపోయింది. మనోడు చేసిన పని మీరేమనుకుంటున్నారు? మనోడు చేసిన మానవత్వం సాటాడని మీరు అనుకుంటే కింద కామెంట్లు అయితే తెలియజేయండి. మరి మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు అన్నది కూడా కింద కామెంట్లో తెలియజేయండి. నేనైతే దీపక్ చేసింది 100కి 100% నిజమే మంచి మంచి పని అనిపిస్తుంది. నేనైతే దీపక్కే సపోర్ట్ చేస్తున్నా. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లు అయితే తెలియజేయండి. మరి ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇంకా నేను కూడా మా ఇంటికి అయితే వచ్చేసిన. మరి ఉంటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీరేమనుకుంటున్నారో దాన్ని అయితే కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching everyone. ఉంటా, బాయ్ బాయ్.